హలో అండి, అందరికీ నమస్కారం. నేను ఇంతకుముందు కిరాణా షాప్ అనేది రాంగ్ చాయిస్ అని, ప్రజెంట్ మార్కెట్ అయితే లేదు అని చెప్పేసి అయితే చెప్పాను. దానికి సంబంధించిన వీడియోస్ అయితే మన ఛానల్లో అయితే ఉన్నాయి. మీరు ఇప్పటికీ కిరాణా షాప్ కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకున్నట్లయితే దయచేసి ముందుగా వీడియోస్ అయితే చూడండి, ఓకేనా? అవి చూశాక అవి మీరు పెట్టాలి అనిపిస్తే మీ ఇష్టం, ఎందుకంటే అందులో ఉన్న ప్లస్లు మైనస్లు అన్నీ కూడా అందులో నేను చెప్పాను విత్ ప్రాఫిట్తో సహా. సో కిరాణా షాప్లో ప్రాఫిట్ ఎంత ఉంటుంది అనేది నేను క్లియర్ కట్గా ఒక్కొక్క ఐటమ్ మీద మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, ఓకేనా? అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో ప్రజెంట్ ఎలాంటి వ్యాపారం చేస్తే మనకు కొంచెం మంచి ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంది అనేది నేను ఇవాళ మీకు చెప్తాను, ఓకేనా? అంతకన్నా ముందు వీలైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ కామెంట్ ఏదో ఒక విధంగా రియాక్ట్ అవ్వండి. ఎందుకు అన్నట్లయితే అవసరం ఉన్న వాళ్ళకైతే వీడియో రీచ్ అవుతుంది. సో రియాక్షన్స్ వస్తేనే యూట్యూబ్ అనేది వేరే వాళ్ళకు కూడా ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. అయితే ఫస్ట్ వ్యాపారం వచ్చేసి కిరాణా షాప్కి కొంచెం దగ్గరగా ఉంటుంది, అదే కూరగాయల వ్యాపారం. సో కూరగాయల వ్యాపారం అనగానే చాలామంది తక్కువగాను చిన్నగాను చూస్తారు, బట్ కిరాణా షాప్లో లేనంత ప్రాఫిట్ మనకు కూరగాయల్లో అయితే ఉంటుంది. సో మీరు మంచి ఏరియా చూసుకొని కూరగాయలు లేని ప్లేస్లో అయితే పెట్టుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా అవుతుంది. అయితే ఇందులో ప్రాఫిట్ ఏ విధంగా ఉంటుంది అన్నట్లయితే మనం అన్నీ కూడా బల్క్లో అయితే కొనుక్కోవాలి. మినిమం 5 kgs అయితే ఉంటుంది. సో మనం బల్క్ అంటే మినిమం 5 kgs ఏదైనా సరే మినిమం 5 kgs అయితే కొనుక్కోవాలి. నేను మీకు ఒక అప్లికేషన్ గురించి చెప్పాను, నింజా కార్ట్ అని చెప్పేసి. ఆ అప్లికేషన్లో కూరగాయలు మీరు బుక్ చేసుకున్నట్లయితే హోల్సేల్ ప్రైస్కి మీ ఇంటికైతే రావడం జరుగుతుంది. అయితే ఇందులో ప్రాఫిట్ ఏ విధంగా ఉంటుందంటే ఆల్మోస్ట్ 50% ప్రాఫిట్ అయితే ఉంటుంది. మనకు 18 రూపాయలు 17 రూపాయల కేజీ వస్తే మనం 50 రూపాయల కేజీ వరకు అయితే అమ్ముతాం. సో అది ఉల్లిగడ్డ, ఆలుగడ్డ, టమాటో, వంకాయ, బెండకాయ, దొండకాయ ఇలా ప్రతి ఐటెం మీద మీకైతే డబల్ ప్రాఫిట్ ఉంటుంది. అయితే ఇందులో ఉన్న మైనస్ ఏంటంటే మనం తెచ్చిన ప్రతి ఒక్క కూరగాయ అనేది కంప్లీట్గా అయితే సేల్ అవ్వదు. సో ఒక 10 కిలోలు తెచ్చుకున్నట్లయితే అందులో లాస్ట్ ఒక 2 kgs అన్నా ఖరాబ్ అవ్వడం, లేకపోతే మిగిలిపోవడం ఇలా ఏదో ఒకటి అయితే అవుతుంది. సో అక్కడ మనకు కొంచెం లాస్ అయితే అవుతుంది, కాకపోతే మనకు డబల్ ప్రాఫిట్ అయితే ఉంటుంది. అలాగే నేను ఇంకొక వ్యాపారం గురించి చెప్తాను, దీనికి రిలేటెడ్గా ఉంటుంది, అదే కర్రీ పాయింట్. సో చాలామంది ప్రజెంట్ జనరేషన్లో ఏంటంటే ఇంట్లో రైస్ వండుకొని బయటికి వెళ్ళి కర్రీస్ తెచ్చుకోవడం అనేది నడుస్తుంది. సో నేను మా ఏరియాలో అవి చూసుకున్నట్లయితే చాలామంది కర్రీస్ పాయింట్ అనేది చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. ఇంకా ఈ కిరాణా షాప్ పెట్టుకున్న వాళ్ళు కర్రీస్ పాయింట్ పెట్టుకున్నట్లయితే వాళ్ళకున్న బెనిఫిట్ ఏంటంటే ఆ కూరగాయలు ఖరాబ్ అవ్వకముందే మీరు కర్రీస్ పాయింట్లో యూజ్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడ ఒక్క కూరగాయ కూడా వేస్ట్ అయ్యే అవకాశం అయితే ఉండదు.
సో మీరు ఇక్కడ కూరగాయలు అమ్ముకోవచ్చు, మిగిలిన వాటితో కర్రీస్ పాయింట్లో కూడా వాడుకోవచ్చు. కర్రీస్ పాయింట్ల కూరగాయల కన్నా ఎక్కువ ప్రాఫిట్ అయితే వస్తుంది. నిజం చెప్పాలంటే కూరగాయల కన్నా కర్రీస్ పాయింట్ల పని తక్కువ ఉంటుంది, అలాగే ప్రాఫిట్ ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఎవరైనా చేసుకోవచ్చు, ఇంట్లో లేడీస్ కావచ్చు, ఎవరైనా సరే చేసుకోవచ్చు. బట్ ఒక్క అసిస్టెంట్ ఉంటే సరిపోతుంది. అలాగే తరువాత వాటర్ ప్లాంట్ వ్యాపారం. సో ఇది కూడా అంతే, ఇంట్లో వాళ్ళైనా సరే రన్ చేసుకోవచ్చు. కిరాణా షాప్తో పాటు లేదా కూరగాయలతో పాటు లేదా కర్రీస్ పాయింట్తో పాటు మీరు ఈ యొక్క వాటర్ ప్లాంట్ అనేది పెట్టుకోవచ్చు. ఇది ఊర్లలో ఎలా ఉందో నాకు తెలియదు, కానీ సిటీస్లో మాత్రం చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న వ్యాపారం. ఎందుకు అన్నట్లయితే చాలామంది ఇంట్లో నీళ్ళు మంచినీళ్ళు అయితే పట్టుకోలేదు, డైరెక్ట్గా ఈ వాటర్ ప్లాంట్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవడం జరుగుతుంది. సో బాటిల్ అనేది ఒక్కో దగ్గర 10 రూపాయలు, 15, ఇంకొంతమంది 20 రూపాయలకు కూడా అమ్ముతున్నారు. అలాగే కొంతమంది అపార్ట్మెంట్ వాళ్ళైతే హోమ్ డెలివరీ అయితే తీసుకుంటున్నారు. సో ఇంకొక 5 రూపాయలు అనేది ఎక్కువ ఛార్జ్ చేస్తారు. అలాగే కొన్ని కిరాణా షాప్ వాళ్ళు కూడా ఇలా 4-5 బాటిల్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. సో వాళ్ళు 5 రూపీస్ ఎక్కువ అమ్ముకొని అమ్ముకున్న విధంగా వాటర్ ప్లాంట్లో మీకు కూడా మంచి ప్రాఫిట్ అయితే ఉంటుంది.
ఉంది. సో ఈ
సో ఇందులో మీకు ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా తక్కువగానే ఉంటుంది. కాకపోతే అది ఏరియా చూసుకొని పెట్టుకుంటే మంచిది. ఫోమ్ వాషింగ్ సెంటర్ ఇదైతే సిటీస్లో చాలా డిమాండ్ ఉన్న వ్యాపారం అని చెప్పుకోవచ్చు. సో ప్రతి ఇంట్లో మినిమం ఒక 2 లేదా 3 బైక్లు అయితే ఉంటున్నాయి. సో స్కూటీ కానీ, బైక్ కానీ, బుల్లెట్ కానీ, కారు, జీపు, ఇలా ప్రతి ఒక్కరికైతే వెహికల్స్ అయితే ఉంటున్నాయి. అయితే సొంతంగా క్లీన్ చేసుకునే అవకాశం అయితే చాలా వరకు ఇప్పుడు తగ్గిందని చెప్పుకోవచ్చు. సో అందరూ కూడా ఫోమ్ వాషింగ్ అయితే ఇస్తున్నారు. అయితే స్కూటీకి 100 రూపాయలు, బైక్కి 120, బుల్లెట్కి అయితే 150, అలాగే కార్లకు కానీ 4 వీలర్స్కి అయితే 400, 450, 500 వరకు అయితే ఛార్జ్ చేస్తున్నారు. దీనికి కాకపోతే ఇన్వెస్ట్మెంట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, ఒక 2 lakhs వరకు అయితే అవుతుంది. కాకపోతే ఇందులో ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే మీరు అక్కడ కూర్చోవాల్సిన పని లేదు. ఒక అబ్బాయిని మామూలుగా ఎంప్లాయీ లాగా పెట్టుకున్నట్లయితే సరిపోతుంది. అతనికి జీతం ఇస్తే అయిపోతుంది. ఇంకా మీరు చేయాల్సిన పని అయితే ఉండదు. జస్ట్ రెంట్, కరెంట్ బిల్లు, ఆ అబ్బాయికి జీతం అయితే ఇవ్వాల్సి ఉంటుంది. రోజుకి ఎంత లేదన్నా ఒక 3 నుంచి 4 వేల వరకు అయితే ఇందులో వస్తుంది. సో మెయింటెనెన్స్ అన్నీ తీసేసినాక మీకు ఎంత లేదన్నా ఒక 1500, 2000 వరకు అయితే మిగులుతుంది. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ బ్రదర్ అయితే లాస్ట్ 5 years నుంచి చేస్తున్నారు. సో వాళ్ళకైతే మంచి ప్రాఫిట్లోనే ఉన్నారు. సో ఇందులో లాస్ అనేది ఉండదు మ్యాక్సిమం. ఎందుకు ఉంటుంది లాస్ అనేది? మనం జస్ట్ కొత్తగా కొనే వస్తువులు కూడా ఏముండవు, అన్నీ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ మాత్రమే ఉంటుంది. సో ఒకసారి మీరు 2 lakhs వరకు పెట్టగలను అనుకున్నట్లయితే మంచి లొకేషన్ చూసుకొని మీరైతే స్టార్ట్ చేయండి. అండ్ ఫైనల్గా ఇదైతే నా ఫేవరెట్ అని చెప్పుకోవచ్చు. మీ దగ్గర ఒక 5,000 ఉన్నా చాలు. మీ దగ్గర ఒక ల్యాప్టాప్ కానీ కంప్యూటర్ అయితే ఉండాలి, దానికి ఒక ఇంటర్నెట్ కనెక్షన్ అయితే ఉండాలి. నేను షటరు దానికి అడ్వాన్స్ అయితే ఏం చెప్పట్లేదు, జస్ట్ వ్యాపారానికి సంబంధించి మాత్రమే చెప్తున్నాను. అయితే వ్యాపారం ఏంటంటే క్రెడిట్ కార్డ్ నుంచి బ్యాంక్కి మనీ ట్రాన్స్ఫర్ చేసే వ్యాపారం. సో ఇది సిటీస్లో అయితే మీరు ఇవి చాలా చోట్ల చూసి ఉండొచ్చు. మీకు 1.59% ఈ విధంగా చాలా బోర్డులు ఉండుంటాయి. సో చాలామంది స్వైపింగ్ ఉంటుంది, ఓటీపీ ద్వారా మనీ అయితే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. సో ఇది అయితే మీకు కమిషన్ బేస్లో వస్తుంది. మీకు ఒక 1,00,000 రూపాయలు ఇలా ట్రాన్స్ఫర్ చేసిన వాళ్ళైతే మీకు ఒక 500, 800 అలా రావడం జరుగుతుంది. మీకు రూపే కార్డ్ మీద ఒకలాగా, మాస్టర్ కార్డ్ మీద ఒకలాగా, వీసా కార్డ్ మీద ఒకలాగా రావడం అయితే జరుగుతుంది. అయితే ఇందులో మీరు 5,000 అయితే డిపాజిట్ చేయాలి. అది మీకు నాన్ రీఫండబుల్ అయితే ఉంటుంది. అయితే ఇవి చాలా చోట్ల అయితే ఉన్నాయి. సో మీరు ఒక మంచి లొకేషన్ చూసుకొని పెట్టుకున్నట్లయితే బాగుంటుంది. ఇందులో ఎవ్వరు ఎంప్లాయీస్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఒక చిన్న టేబుల్ వేసుకొని దాని మీద ల్యాప్టాప్ కానీ కంప్యూటర్ కానీ పెట్టుకొని నెట్ కనెక్షన్ ఎలాగో వైఫై అనేది ఉంటుంది. సో అంతే, మీరు ఏదో ఒక మూవీ చూసుకుంటూ కూర్చోవచ్చు. కస్టమర్ వస్తే వాళ్ళకు మనీ అనేది ట్రాన్స్ఫర్ చేస్తే మీకు సరిపోతుంది. సో ఇందులో మోసం అవి కూడా ఏమి ఉండవు. సో వాళ్ళు కార్డ్ అనేది ఇస్తారు, డైరెక్ట్గా వాళ్ళు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇస్తే వాళ్ళకైతే వెళ్ళిపోతుంది, పర్సంటేజ్ కట్ అయ్యి వాళ్ళకైతే వెళ్తుంది. సో మీరు వాళ్ళ దగ్గర సపరేట్గా తీసుకోవాల్సిన పని కూడా ఉండదు. ఓకేనా? సో ఇది కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఇందులో చాలా రకాల వెబ్సైట్లు కూడా ఉన్నాయి. నాకు కొంచెం బెస్ట్ అనిపించింది గ్రీన్ పే అని ఉంటుంది. సో దాని గురించి సపరేట్గా చెప్పమంటే నేను ఒక ఫుల్ లెంత్ వీడియో అయితే చేస్తాను. సో ఇందులో చెప్తే అది కూడా కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది. సో ఇంత మరి నేనైతే కిరాణా షాపు కాకుండా మిగిలిన వ్యాపారాల్లో కొద్దిగా బెస్ట్ అనిపించిన వ్యాపారాలు అయితే ఇవే. సో మరి ఇందులో మీకు ఏం నచ్చిందో, మీరు ఏదైనా వ్యాపారం చేస్తే ఏం వ్యాపారం చేస్తున్నారు, అందులో ప్రాఫిట్ ఉందా, లాస్లో ఉన్నారా, కింద కామెంట్ అయితే చేసేయండి.